అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గోమాత స్త్రీలందరికీ ఒక శాపం ఇచ్చిందట. గోమాత ఇచ్చిన ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి స్త్రీ అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ గోమాత స్త్రీలను ఎందుకు శపించింది? ఆ శాపమేమిటి? గోమాత ఇచ్చిన శాపం తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ శాపం ఏంటో గోమాత ఇచ్చిన శాపం తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. గోమాత ఎందుకు శాపం పెట్టిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక రోజు నారదుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్లి, ఓ కృష్ణ, నేను ఈరోజు మృత్యులోకానికి వెళ్లాను. అక్కడ ఉన్న ఒక స్త్రీ నన్ను ఒక ప్రశ్న అడిగింది. అదేమిటంటే, ఒకప్పుడు స్త్రీలకు పుట్టిన పిల్లలు వెంటనే నడిచేవారు. కాని ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవడం లేదు. దీనికి కారణం ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో తెలియక నేను మీ దగ్గరికి వచ్చాను. కృష్ణ, దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండని నారదుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, నీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ముందుగా నేను ఒక కథ చెబుతాను. కాని ఈ కథలు వినాలంటే ఒక షరతు ఉంది. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్ళిపోతే ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. కాని ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో అలాంటివారి సర్వపాపాల నుండి విముక్తి పొంది జీవితంలో అష్ట ఐశ్వర్యాలను పొందుతారని శ్రీకృష్ణుడు షరతులు పెట్టి కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక ఊరిలో రామచంద్రుడు అనే వ్యక్తి ఉండేవాడు. రామచంద్రుడు చాలా స్వార్థపరుడు. రామచంద్రుడికి ఒక ఆవు ఉండేది. ఆవు చాలా పాలు ఇచ్చేది. ఆవు ఇచ్చిన ఆ పాలను అమ్ముకుని రామచంద్రుడు విలాసవంతంగా జీవించేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆవు పాలు ఇవ్వడం మానేసింది. అప్పుడు రామచంద్రుడికి చాలా కోపం వచ్చి ఆవు ఆహారం వేయడం మానేశాడు. దాంతో ఆవు బాగా బలహీనపడిపోయింది. ఆవుని బాగా కొట్టి అడవిలోకి వదిలేశాడు. ఈ ఆవు చాలా బాధతో ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉంటుంది. అయితే ఒకరోజు ఆమెకి ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గరకు వెళ్లి ఆపుకున్న కష్టాలను ఇలా చెప్పుకుంటూ ఉంటుంది. అన్ని జన్మలలో కెల్లా మానవజన్మ అత్యంత ఉత్తమమైనది. కాని మానవులందరూ ఎన్నో పాపాలు చేస్తున్నారు. నేను పాలిస్తున్న అంతవరకు నన్ను ఎంతో ఆప్యాయంగా ప్రేమానురాగాలతో రామచంద్రుడు చూసుకున్నాడు. కాని ఒక్కసారిగా అవసరం తీరిపోగానే రామచంద్రుడును అడవిలోకి తరిమికొట్టాడు. ఆకలితో అల్లాడిపోతూ ఒంటి నొప్పులతో తిరుగుతున్నానని, నా భర్తను పిలుచుకుని వస్తాను అని ఆ స్త్రీ అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధపడింది. అంతలోనే ఆ మహిళను చూసిన ఆవు, అమ్మ, నీకు పుణ్యముంటుంది. నా బిడ్డను నా మెడమీద పెట్టావా? నేను నా బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోతానని ఆ మహిళను కోరింది.
ఈ ఒక్క సహాయం చేశావంటే నేను నీకు ఎంతో రుణపడిపోతానని ఆ మహిళను అడుగుతుంది. లేదంటే నా బిడ్డ చనిపోతాడు. దయచేసి యొక్క సహాయం చేయమ్మా. 8 నెలల తర్వాత చక్కగా నడక నేర్చుకుని తనను తాను రక్షించుకుంటాడు. దయచేసి యొక్క సహాయం చేయమని ఆవు స్త్రీని అడుగుతుంది. ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకోదని, 8 నెలల తర్వాత మాత్రమే నడవగలుగుతోందని శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ స్త్రీ వికృతంగా నవ్వింది. నీ బిడ్డ చాలా మురికిగా ఉన్నాడు. నీ బిడ్డని నా చేతులతో ఎత్తిమీద కూర్చోబెట్టాలా? నేను ఉత్తిపుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి? నీలాంటి మురికివాలను నేను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడను అని ఆ స్త్రీ వెటకారంగా మాట్లాడుతూ హేళన చేసింది. తన బిడ్డను ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకెళ్లడానికి అవకాశం లేదు. ఎంతగానో బాధపడిన ఆవు చాలా కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. అయితే ప్రతి ఒక్కరూ కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం చూసుకున్నట్లయితే అన్ని జంతువులు, పక్షుల పిల్లలు పుట్టిన వెంటనే నడుస్తాయి. కాని మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు. ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్లడం కూడా పిల్లలకు కుదరదు. మరొకరి సహాయముంటే తప్ప చిన్న పిల్లలు కదా. మీరు తమను తాము రక్షించుకోలేరు. ఇలా ఒక స్త్రీ చేసిన పొరపాటు వల్ల యావత్తు మానవజాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.